కూడా తెలంగాణలో కూడా ఆయా పార్టీల అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ, ప్రతిపక్షాల పార్టీ మధ్య కూడా ప్రచారం జోరు ఎత్తున జరుగుతుంది. మరి కొద్ది రోజుల్లో కూడా నామినేషన్ ప్రక్రియ కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో కూడా మల్కాజ్గిరి నుంచి సునీతా మహేందర్ రెడ్డి గారు కూడా అభ్యర్థిగా ఉన్నారు. వారు ప్రచారం ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం ఎల్బీ నగర్ నియోజకవర్గ అభ్యర్థిగా గతంలో అసెంబ్లీ నుంచి పోటీ చేశారు. ఈ నేపథ్యంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉన్నటువంటి మధు గౌడ్ గారు కూడా వారితో పాటు ప్రచారంలో పాల్గొన్నారు. ప్రస్తుతం వారి గురించి అడుగుతారు. సార్ చెప్పండి, ఎలా ఉంది ప్రచారం, ఏ విధంగా ముందుకెళ్తున్నారు? సునీతా మహేందర్ రెడ్డి అభ్యర్థిత్వంపై ఏ విధంగా ముందుకెళ్తున్నారు?
ప్రజలలో అమోఘమైన స్పందన ఉన్నది. మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం తెలంగాణ రాజకీయ చరిత్రలో ఒక సృష్టి చరిత్ర సృష్టించిన ఈ ప్రాంతం. ఇక్కడి నుంచి ఎన్నికైన పార్లమెంట్ సభ్యుడిగా రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి తీసుకెళ్ళింది మల్కాజ్గిరి నియోజకవర్గం. ఈ వచ్చే పార్లమెంట్ ఎన్నికలలో మల్కాజ్గిరి పార్లమెంట్ నుంచి పద్దెనిమిది సంవత్సరాలు జడ్పీ చైర్పర్సన్గా తనకంటూ ఒక ప్రత్యేకత స్థానాన్ని ఏర్పరచుకొని ప్రజల మన్ననను చూరగొని ప్రజల కుటుంబంగా భావిస్తూ సేవ చేస్తున్న సోదరి సునీత మహేందర్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సోనియా గాంధీ గారు, ఖర్గే గారు, రాహుల్ గాంధీ నిర్ణయించడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ప్రత్యేక అభ్యర్థన కూడా మల్కాజ్గిరి పార్లమెంట్ తనకంటూ ఎక్కువ మెజార్టీతోటి సునీత మహేందర్ రెడ్డిని గెలిపించాలని వారు అభ్యర్థిస్తూ ఉన్నారు. ఈ నాలుగు నెలల లోపలనే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీ స్కీములు అమలు చేయడమే కాకుండా ఈ ప్రాంతానికి అభివృద్ధి కొరకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం ఏర్పాటు చేయడంతో మిగతా ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ కానీ, మహాలక్ష్మి పథకం కానీ, ఆరోగ్యశ్రీ పది లక్షల వరకు పెంచడం కానీ ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చుకుంటూ ముందుకు వస్తూ ఉంది. మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం సమగ్ర అభివృద్ధి జరగాలనంటే ఇక్కడి నుంచి పార్లమెంట్ సభ్యురాలుగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపిస్తే అటు కేంద్రం నుంచి వచ్చే నిధులు తీసుకురావడమే కాకుండా తనకున్న అపార అనుభవంతో ప్రజాసేవలో స్థానిక సంస్థలతోటి అభివృద్ధి చేసిన అనుభవంతో కూడా కేంద్ర నిధులు తీసుకొచ్చి ఇటు కేంద్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతోటి అభివృద్ధి చేసుకునే అవకాశం ఉంటుంది. ప్రజల స్పందన అమోఘమే కాకుండా ఎక్కడ చూసినా కూడా మహిళలే కాకుండా మిగతా పార్టీ నుంచి ఎన్నికైన వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తూ ఉన్నారు ఇప్పుడు. సో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థించేది మరొక్కసారి మల్కాజ్గిరి పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించాలని విజ్ఞప్తి చేసుకుంటూ, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది, ఇక్కడ పార్లమెంట్ సభ్యురాలు కూడా కాంగ్రెస్ పార్టీ ఉంటే గతంలో నెరవేర్చని సమస్యలను కూడా పరిష్కరించే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ అందరితో విజ్ఞప్తి, వాళ్ళ ఉదయం ఇక్కడ పార్కుకు వచ్చాం, రైతు బజార్ పక్కన మహిళలు ఇప్పుడు ఒక రాజేశ్వరి గారు యోగా టీచర్ కూడా వాళ్ళు చెప్పే స్పందన ఎట్లుందంటే, అంటే ఒక బస్సు ఉచిత బస్సు సౌకర్యం మహిళలకు కల్పించడంతో లక్షలాది మంది మహిళలకు కూడా అది ఎంతో దోహదపడుతూ ఉంది. సామాన్య మధ్యతరగతి కుటుంబాలకు కూడా ఇది అవకాశం ఏర్పడుతుంది. వాళ్ళకు వాళ్ళు ఆర్జించే ఆదాయంలో ఆదా చేసుకొని ఉచితంగా ప్రయాణం చేసుకునే అవకాశం కలుగుతూ ఉంది.
ప్రధానంగా చూసుకుంటే మల్కాజ్గిరి ఎంపీగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఈ నేపథ్యంలో గతంలో మీరు ఎంపీగా పోటీ చేశారు, తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పాటుపడ్డారు. అయితే ఈ నేపథ్యంలో చూస్తుంటే పోటీ గట్టిగానే ఉంటుంది. ఎలా ముందుకెళ్తారు? ఎందుకంటే మల్కాజ్గిరి పరిధిలో ఉన్నటువంటి చాలామంది బీఆర్ఎస్ సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళని కాకుండా మీ నాయకులు కలిసి ఏ విధంగా ముందుకెళ్తారు? ఓ గెలుపుపై మీ
పోటీ వన్ సైడెడ్గా ఉన్నది, Congress party versus B R S B J P.
సో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మేము ప్రకటించినాక వారు వన్ సైడ్ అయిపోయింది, గెలుపు తథ్యం కనబడుతూ ఉంది. ప్రజల యొక్క స్పందన చూస్తుంటే కూడా తెలుస్తూ ఉంది. సో గతంలో ఉద్యమంలో ఉన్నట్టు పనిచేసిన వ్యక్తి ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో చేరి స్థానికుడు కూడా కాదు, స్థానిక సమస్యలపైన పోరాడింది కూడా లేదు. కాబట్టి మా అభ్యర్థికి పోటీ వాళ్ళు కానే కాదు, బీజేపీ కాదు, నా బీఆర్ఎస్ కాదు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిచి తీరుతుంది. మీ అందరి సహకారం కూడా కావాలని కోరుకుంటా ఉన్నాను.
అంటే జనజాతరల సభలో కూడా పెద్ద ఎత్తున కూడా ఐదు గ్యారెంటీల అంశం మీద దేశవ్యాప్తంగా మార్పు తీసుకురావాలని కూడా రాహుల్ గాంధీ అన్నారు. దానిపై మీరేమంటారు?
మీరు అది జనజాతర సభలో కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో ఇచ్చిన మేనిఫెస్టో ఐదు న్యాయాలు ఇరవై ఐదు గ్యారంటీలు, దాంట్లో మహిళల కొరకు మహిళా న్యాయం అంటూ తీసుకొచ్చిన పథకం నుండి గమనిస్తే ప్రతి మహిళకి సంవత్సరానికి లక్ష రూపాయలు వారికి ఇంటికి వచ్చేటట్టుగా మేము హామీ ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ గ్యారంటీ అంటే అమలు చేసి తీరుతుంది. మోదీకి గ్యారంటీ అంటే ఫిర్సే దోకాకా వారంటీ అవుతుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ మన జనజాతర సభలో రాహుల్ గాంధీ గారి యొక్క చేతుల మీదుగా జాతీయ స్థాయి మేనిఫెస్టో ఆవిష్కరించుకోవడం జరిగింది. ప్రజలు దీన్ని విశ్వసిస్తూ ఉన్నారు. అందులో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక నూట ఇరవై రోజుల లోపలనే ఇచ్చిన ప్రతి ఆరు గ్యారంటీ అమలు చేయడమే కాకుండా మిగతా గ్యారంటీలను కూడా అమలు చేసి తీరుతుందన్న నమ్మకం ప్రజలకు కలిగింది. మొన్న లక్షలాది మంది తరలి వచ్చారు జనజాతర సభకి. అదే నిదర్శనం కాంగ్రెస్ పార్టీ గెలుపుకు తథ్యం అనేది కనబడతా ఉంది.
అంటే ముఖ్యంగా బీజేపీ నాయకులు అంటున్నారు ఈ ఆరు గ్యారెంటీ దిక్కేలేదు, అలాగే ఐదు న్యాయ సంబంధమైనటువంటి అవి కానీ అలాగే ఇరవై ఐదు గ్యారెంటీ కూడా ఏ విధంగా చేస్తారు, అసలు వాళ్ళకి సంబంధించినట్టు దేశంలో గుర్తింపే లేదని కూడా బీజేపీ నాయకులు పెద్ద ఎత్తున కూడా ఆరోపణలు చేస్తున్నారు.
దిక్కు ముఖం లేని దిశ లేని బీజేపీ నాయకులు చేసే ఆరోపణలకు పసలేదు. పది సంవత్సరాలు అధికారం నుంచి ఉన్నవాడు ఏం చేసినాడు? రెండు కోట్ల ఉద్యోగాలు కల్పించాడా? ప్రతి పౌరుడి ఇంటికి పదిహేను లక్షలకి ఇచ్చాడా? ఏ అమలు ఏ ఏ హామీలు అమలు చేసినని చెప్పి వాళ్ళు ఓటు అడిగే హక్కు ఉంది. ఇవాళ నిరుద్యోగ సమస్య ఉన్నది. గ్యాస్ సిలిండర్ గతంలో ఎంత ఉంటుండే, కాంగ్రెస్ పార్టీ రాకముందు ఇప్పుడు ఎంత ఉంది? పెట్రోల్ డీజిల్ ధర తీసుకోండి, నలభై ఐదు రూపాయలు ఉన్నది రెండు వేల పద్నాలుగులో ఇవాళ వంద రూపాయలు దాటింది. సో మోదీ గారు ఏజ్ కానీ పెరిగిపోయింది. కాబట్టి బీజేపీ మాటలకు పసలేదు, అర్థం లేదు, వాడు విశ్వసించట్లేదు. తెలంగాణలో వారిది ఆట సాగనే సాగే ప్రసక్తే లేదు.